అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతము. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో పట్టాభిరెడ్డి గార్డెన్స్లో ఉన్న శ్రీ గణపతి యుక్త దాసాంజనేయ స్వామి ఆలయంలో శ్రావణ మాసము మూడవ శుక్రవారం సందర్భముగా సాయంత్రము వరలక్ష్మీదేవి కుంకుమ పూజ జరిగినది. ఈ కుంకుమ పూజ చుట్టుపక్కల నివాసం ఉంటున్న మహిళలందరూ ఈ యొక్క పూజలో భక్తి శ్రద్ధలతో బా పాల్గొన్నారు. ఈ యొక్క పూజకు సంబంధించిన పూర్తి వివరాలు పంతులు గారు వాయిస్ ద్వారాగా విందాం రండి.
భగవన్నారాయణ అభిమతానురూప స్వరూప రూప గుణ విభవ ఐశ్వర్యశీలాద్యనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయినీం నిరవద్యాం దేవదేవ దివ్యమహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్యాం అనన్య శరణః శరణమహం ప్రపద్యే. భారతీయ సాంప్రదాయంలో మహాలక్ష్మి అమ్మవారికి సమున్నతమైనటువంటి స్థానం ఉన్నది. ముఖ్యంగా అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి వాటిలో ఒకటి మహాలక్ష్మి ప్రీతికరమైనటువంటిది శ్రావణ మాసం. అలాగే లలిత, రాజరాజేశ్వరి, దుర్గా మొదలైనటువంటి దేవతలకు ఆశ్వీజ మాసం. అదేవిధంగా గోదాదేవి ఆచరించినటువంటిది ధనుర్మాస ఉత్సవాల్లో ప్రత్యేకమైనటువంటిది మార్గశిర మాసం. ఈ సంవత్సరంలో ఈ మూడు నెలలు కూడా ప్రధానంగా స్త్రీమూర్తిని ఆరాధన చేసేటటువంటి విధానం భారతీయ సాంప్రదాయంలో వస్తూ ఉన్నది. ఇవాళ శ్రావణ మాసంలో మూడవ శుక్రవారం సాయంకాలం సంధ్యా సమయంలో మహాలక్ష్మి అమ్మవారిని ఎవరైతే పసుపు, కుంకుమ, సుగంధములైనటువంటి పుష్పములతో ఆరాధన చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని సాంప్రదాయ సిద్ధంగా వస్తున్నటువంటి ప్రాచీన పురాణ వేదములలో ఉన్నటువంటి విషయం. ఆ కారణం చేత ప్రతి గ్రామం, ప్రతి పట్టణం, ప్రతి నగరంలో ఉండేటటువంటి దేవాలయాల్లో అనండి, గృహాలలో అనండి, చక్కనైనటువంటి సాంప్రదాయ పద్ధతిలో భారతదేశంలోనే కాకుండా అనేక దేశాలలో ఈ శ్రావణ మాసంలో మహాలక్ష్మి అమ్మవారిని శ్రీ సూక్త విధానంగా ఆరాధన చేసేటటువంటి వాళ్ళు కొంతమంది భక్తితో శ్రద్ధతో తమ మనస్సులో శ్రీం శ్రీయై నమః అని, శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నమః అని అనేక విధాలుగా మనస్సులో నామస్మరణం చేసుకుంటూ భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో, ప్రేమతో, నమ్మకంతో, అనురాగంతో, వాత్సల్యంతో చేసేటటువంటి ఈ మహాలక్ష్మి కుంకుమార్చన కార్యక్రమం స్త్రీలకు ప్రత్యేకమైనటువంటి ఒక తేజస్సుని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, కుటుంబంలో ఒక ప్రశాంతతని కలగజేస్తుందనడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. ముఖ్యంగా విశాఖపట్నంలో పట్టాభిరెడ్డి తోటలో ఉన్నటువంటి శ్రీ దాసాంజనేయ స్వామి సన్నిధిలో సుమారు ఇరవై మూడు సంవత్సరాల నుంచి మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన జరుపబడుతూ ఉన్నది. ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు జరిగేటటువంటి కుంకుమార్చన విశేషమైతే, ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో శుక్రవారం నాడు సాయంకాల సమయంలో ముత్తైదువులందరూ కూర్చొని వాళ్ళ సమక్షంలో భక్తితో శ్రద్ధతో చేసేటటువంటి ఈ పూజా కార్యక్రమం అనేక రకాలైనటువంటి సాంప్రదాయ పద్ధతిలో వాళ్ళకి ఎన్నో విధాలైనటువంటి శుభ ఫలితాలను అందించుతున్నది. అది అందులో సందేహం లేదు. ఆ కారణం చేతనే ఆంజనేయ స్వామి దేవాలయం అయినప్పటికీ కూడా మహాలక్ష్మి కుంకుమార్చన అనేసరికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి భక్తి శ్రద్ధలతో ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కుంకుమ, అమ్మవారి యొక్క పుష్పము, అమ్మవారి యొక్క మహాలక్ష్మి యంత్రాన్ని తీసుకుని వెళ్ళేటటువంటి ప్రాచీనమైనటువంటి అలవాటు ఇక్కడ ఉన్నది. అదే విధంగా ఈ మూడవ శుక్రవారం సాయంత్రం అందరి సమక్షంలో మహాలక్ష్మి యంత్రాలను శ్రీ సూక్త విధానంగా ఆరాధన చేసి ఆ యంత్రాలను వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ యంత్రాలను భక్తితో శ్రద్ధతో వాళ్ళ వాళ్ళ గృహాలలో ఉండే పూజా మందిరాల్లో గాని, పరిశుభ్రమైనటువంటి ప్రదేశాలలో గాని, వాళ్ళు ధనాన్ని పెట్టుకునేటటువంటి వివిధ ప్రదేశాలలో గాని ఆ యంత్రాన్ని ఉంచడం అనేటటువంటి మొట్టమొదటి నుంచి జరుగుతున్నది. అదే విధంగా ఈ రోజు కూడా మేము పూజ చేసి ఇచ్చినటువంటి మహాలక్ష్మి యంత్రాన్ని వాళ్ళు పూజా స్థలంలో గాని, వాళ్ళు విలువైనటువంటి ఆభరణాలు, ధనము నిల్వ చేసేటటువంటి ప్రదేశాల్లో గాని పెట్టినట్లయితే తప్పకుండా మహాలక్ష్మి అనుగ్రహం వాడికి కలిగి వాళ్ళ మనస్సులో ఉండేటటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో గృహాలని, వాహనాలని, భూములని, విద్యని, ఆరోగ్యమని, ఐశ్వర్యమని, పిల్లలలో ఉండేటటువంటి సమస్తములైనటువంటి శుభకార్యాలని అన్నీ కూడా జరపబడతాయి. ఇందులో సందేహం లేదు. అటువంటి ఎన్నో విధాలైనటువంటి తార్కాణాలు, నిదర్శనాలు చాలా మంది ఇక్కడ పొందినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ కారణం చేత ఈ దేవాలయంలో చక్కనైనటువంటి పద్ధతిలో సమయాన్ని పాటిస్తూ ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా అందరికీ అప్పుడే పూజ అయిపోయిందా అనేటటువంటి భావనతో పూజా కార్యక్రమాన్ని ఈ దేవాలయంలో నిర్వహించడం జరుగుతుంది. అదే విధంగా ఈ క్రోధినామ సంవత్సరంలో శ్రావణ మాసంలో పంచమి రేవతి నక్షత్ర సమయంలో చేస్తున్నటువంటి ఈ పూజా కార్యక్రమం ఇవాళ ఈ పూజ చేయించుకుంటున్న వాళ్ళు, పూజలో పాల్గొన్న వాళ్ళు, పూజ చూస్తున్న వాళ్ళు, నామాలు వింటున్న వాళ్ళు ఎక్కడో మీ ఛానల్ ద్వారా, మీ మీడియా ద్వారా చూసే వాళ్ళందరికీ మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని హృదయపూర్వకంగా మేము మహాలక్ష్మి అమ్మవారి పాదాలు పట్టుకొని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఓం శాంతి శాంతి శాంతి. తీసుకున్న వాళ్ళు మాత్రమే యాభై రూపాయలు వాళ్ళు రుసుము నిర్ణయం చేశారు ఆలయ కమిటీ వారు. ఆ రుసుము చెల్లించి ఎవరైతే యంత్రాన్ని కొనుగోలు చేశారో వాటికి మేము పూజ చేసిన తర్వాత ఏమంటే మేము ఒక రెండు యంత్రాలు మేము డబ్బులు ఇచ్చామని చెప్పి ఆ యంత్రాన్ని తీసుకెళ్ళండి దయచేసి. అవి కూడా మళ్ళీ మేము బయట పూజ అయిన తర్వాత వాళ్ళకే ఇస్తాం, వాళ్ళ దగ్గర మీరు తీసుకుందరు. కానీ అందువల్ల ఈ పూజా కార్యక్రమంలో పూజ చేసి ఇచ్చినటువంటి యంత్రముల ద్వారా మనం పొందేటటువంటి ఫలితం గురించి నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. దగ్గర సుమారు పది పన్నెండు యంత్రాలు కూడా ముందు ఉండేవాళ్ళు ఉన్నారు. ఏ ఒక్క యంత్రము కూడా మనం బయట పడేయాల్సిన అవసరం లేదు. మనకు అనిపించచ్చు ఇది మామూలు యంత్రమే కదా, కాగితమే కదా, దాని మీద ఉన్నది అమ్మవారి పటమే కదా, ఇలాంటి పటాలు మా ఇంట్లో చాలా ఉన్నాయి అని మనం అనుకోవచ్చు. కానీ ఒక ప్రదేశంలో, ఒక సమయంలో, ఒక మంత్రయుతంగా దానికి పూజా కార్యక్రమాన్ని చేసి ఎప్పుడైతే మనం మీ చేతిలో ఆ యంత్రాన్ని పెట్టడం జరిగిందో, ఎవరైతే ఇది మనం తీసుకొని మన గృహంలో ఉండే పూజా మందిరంలో జాగ్రత్తగా దాన్ని ఉంచడం కానీ, లేదా నేను ఇంతకు ముందే మీకు చెప్పాను, మీరు ధనం కానీ ఆభరణాలు కానీ పెట్టేటటువంటి ప్రదేశాల్లో ఉంచినట్లయితే తప్పకుండా. అందువల్ల మీరు ప్రతి ఒక్కరూ కూడా యంత్రాన్ని తీసుకునే వాళ్ళు, మేము యంత్రం తీసుకున్నామని మేము చెప్తే తప్పకుండా మీకు అవి ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్. ప్రసాద వితరణ చేసేటటువంటి వారు శ్రీమాన్ మొదలవలస వెంకటరమణ గారు, వారి సతీమణి శ్రీమతి అన్నపూర్ణమ్మ గారు, వాళ్ళ యొక్క ఆర్థిక సౌజన్యంతో పూజా కార్యక్రమంలో నిర్వహింపజేసి అందరికీ ప్రసాద వితరణం చేయడం జరుగుతుంది.
హలో ప్రాణాయామ్యావం భూః భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యమోం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ మాపో జ్యోతిరసామృతం బ్రహ్మభూర్భువస్సువరోం. అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే ఆగ్నేయ కోణే ఆంధ్రదేశే ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే చతుర్థ్యాయాం తత్కాల పంచమ్యాం శుభతిథౌ వాసరః భృగువాసరే శుభనక్షత్రే రేవతీ నక్షత్రే శుభయోగాం వశిష్ఠగోత్రస్యాం హనుమత్ సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర భగవన్ముద్దిశ్యాం గోత్రస్యాం లక్ష్మీ నృసింహ అంతర్గత శ్రీ మహాలక్ష్మీ దేవతాముద్దిశ్య శ్రీ మహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం శ్రీ మహాలక్ష్మీ దేవత అనుగ్రహ దేవతాముద్దిశ్య హనుమద్దేవతా ప్రీత్యర్థం హనుమద్దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం ధనంజయ గోత్రస్య అచ్యుతరామరాజు లీలావతి నామధేయస్య కైపుల గోత్రస్య నారాయణరావు నామధేయస్య నాగల గోత్రస్య కొండమ్మ నామధేయస్య కూర్మ గోత్రస్య వినాయక నామధేయస్య రఘుకుల గోత్రస్య వెంకటరమణ లీలా సత్యవేణి నామధేయస్య పైడిపాల గోత్రస్య శాంతి నామధేయస్య జిల్లేళ్ల గోత్రస్య త్రినాథ శివ సుబ్రహ్మణ్యం నాగ విజయ మంజరీ నామధేయస్య జిల్లేళ్ల గోత్రస్య షణ్ముఖరావు సంధ్యా మౌనిషా సుగుణహరి నామధేయస్య పైడిపాల గోత్రస్య మురళి రాజశేఖర్ నామధేయస్య ఉషా నామధేయవతి సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం భారద్వాజ గోత్రస్య జగన్నాథ కౌండిన్య గోత్రస్య జగన్నాథరావు నామధేయస్య ధర్మపత్ని గాయత్రీ నామధేయవతి తస్య కుమారస్య యువాంశ నామధేయస్య క్షేమస్థైర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ గోత్రోద్భవస్య ఆత్మజయ గోత్రస్య సుబ్బరాజు యశోదాదేవి నామధేయస్య శ్రీమాన్ కాశ్యప గోత్రస్య గోపాలకృష్ణం రాజు నామధేయస్య ధనలక్ష్మీ నామధేయస్య శ్రీమాన్ ఓరుట్ల గోత్రస్య కృష్ణమూర్తి అన్నపూర్ణ లోకేష్ చౌదరి శరణ్య నామధేయస్య దాసనోళ్ళ గోత్రస్య సుభాష్ చంద్రబోస్ నామధేయస్య లక్ష్మీ అన్నపూర్ణ నామధేయస్య నామధేయస్య కైపుల గోత్రస్య వెంకట ప్రవీణ్ కుమార్ సునీత ఆశ్రిత యోచిత నామధేయస్య భోగుల గోత్ర శ్రీనివాసరామధేయస్య పైడిపాల గోత్రస్య గౌరీ శంకర్ ఝాన్సీ నామధేయస్య నాగల గోత్రస్య గురునాథరావు నామధేయస్య పైడిపాల గోత్రస్య వెంకట సూర్య రమేష్ విజయలక్ష్మీ పాల్గుణి నామధేయస్య కౌండిన్య గోత్రస్య గోపాలకృష్ణ వేణ శివరాం లావణ్య లతా నామధేయస్య నాగల గోత్రస్య లక్ష్మీ పవన్ కుమార్ నామధేయస్యాం పైడిపాల గోత్రస్య రవికుమార మాధవి నామధేయస్యాం నాగేశ్వర గోత్రస్య నాగేశ్వరరావు శైలజా మానస నామధేయస్యాం తులసిమాల గోత్ర సాంబశివరావు ఝాన్సీ నామధేయస్యాం పైడిపాల గోత్ర సురేష్ పద్మావతి నామధేయస్యాం పైడిపాల గోత్రస్య వెంకటరమణ విద్యాజ్యోతి రహణి జాహ్నవి వైష్ణవి నాగర గోత్రస్యాం వెంకటరమణ భవానీ నామధేయస్య పైడిపాల గోత్రస్య అప్పలరాము రమణమ్మ సువర్ణకుల గోత్రస్య విజయ్ కుమార్ హేమమాధవి వేదాశ్వని మేఘనా గోత్రస్య ప్రీతం మనోజ్ఞ తన్వీ నామధేయస్య జనార్దన మహర్షి గోత్రస్య దినేష్ బిందుమాధవి మిథిలాకృతి నామధేయస్య పైడిపాల గోత్ర శంకర.